ఓం గం గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. నా ఈ triple S astro channel solution చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పూర్వాభద్ర నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉండబోతోంది అనేది విపులంగా చర్చిద్దాం. ముందుగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గ్రహాల గమనాన్ని పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది దాకా శని కుంభంలోనూ ఆ తర్వాత మీనంలోనూ సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు దాకా వృషభంలోను, ఆ తర్వాత మిథునంలోను, తిరిగి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ నాలుగు మధ్యన కర్కాటకంలోను, తిరిగి డిసెంబర్ నాలుగు నుంచి సంవత్సరాంతం అంతా కూడా మిథునంలోనూ సంచరిస్తాడు. ఇక రాహువు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పద్దెనిమిది దాకా మీనంలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా కుంభంలోనూ సంచరిస్తాడు. అలాగే కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది దాకా కన్యలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా సింహంలోనూ సంచరిస్తాడు. ఇక ఈ విధమైన గమనాన్ని బట్టి పరిశీలిస్తే మనం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుంది అని ఒకసారి పరిశీలించినట్లయితే ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశిలోను, నాలుగో పాదం అయితే మీనరాశికి చెందినవారే ఉంటారు. వీళ్ళు గురు మహాదశలో పుట్టినవారే ఉంటారు. వీళ్ళకి గురు మహాదశ, శని మహాదశ, బుధ మహాదశ, కేతు మహాదశ, శుక్ర మహాదశ ఇలా వరుస క్రమంలో మహాదశలు అయితే జరుగుతూ ఉంటాయి. ముందుగా మనం ఈ పూర్వాభద్ర ఒకటి రెండు మూడు ఏదైతే కుంభరాశిలో పుట్టిన జాతకులు ఉన్నారో వాళ్ళ గురించి ఒకసారి మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులకి ఎవరికైతే సాధారణంగా వీళ్ళకి గురు మహాదశ కానీ శని మహాదశ కానీ జరుగుతూ ఉంటుంది. ఎవరికైతే శని మహాదశ జరుగుతోందో వీళ్ళకి ప్రథమార్థము అంత ఆశించిన ఫలితాలు ఉండవు. చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ముఖ్యంగా ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు దాకా కూడా ఏవైతే విద్యార్థులు ఉన్నారో వీళ్ళు ఎంతో కష్టపడితే కానీ వీళ్ళకి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి కనిపించటం లేదు. కాబట్టి ఎటువంటి టైం వేస్ట్ చేయకుండా, ఎందుకంటే మార్చి నెలలోనే సాధారణంగా ఆ విద్యార్థులందరికీ పరీక్షలు ఉన్నాయి. అందువల్ల చాలా కష్టపడవలసిందిగా ఎటువంటి అలసత్వం ప్రదర్శించకుండా ఉంటే వీళ్ళు కొంచెం వరకు ఫలితాలు అనేవి ఆశాజనకంగా ఉండబోతున్నాయి. కానీ చాలా వరకు వీళ్ళకి ఫలితాలు అనేవి నిరాశాజనకంగానే ఉండే అవకాశం అయితే ఉన్నది.
మే ప పద్నాలుగో తారీఖు నుంచి క్రమేపీ వీళ్ళకి విద్యార్థులకి అన్ని రంగాలుగా బాగుంటుంది. ద్వితీయార్థం చాలా యోగదాయకంగా ఉంటుంది. ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ, సైన్స్ విద్యార్థులు కానీ, మిగతా అన్ని రంగాల విద్యార్థులకు కూడా ద్వితీయార్థం చాలా యోగదాయకంగా ఉంటుంది. అలాగే విదేశీ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో బుధ మహాదశ కానీ, కేతు మహాదశ కానీ, లేదా శుక్ర మహాదశ కానీ, శుక్ర మహాదశ గురించి తర్వాత చెప్పుకుందాం. బుధ మహాదశ, కేతు మహాదశ జరుగుతున్న ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వీళ్ళకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు దాకా కూడా కొంచెం చిక్కులు ఉండబోతున్నాయి. అనవసరమైన ఖర్చులు, అలాగే అధికారుల వలన మాట పట్టింపులు, అనుకున్న ఇంక్రిమెంట్ రాకపోవడం, ప్రమోషన్లు ఆగిపోవడం, ఇలాంటి కలిగే సూచనలు అయితే కనపడుతున్నాయి. మే పద్నాలుగు తర్వాత నుంచి కూడా క్రమేపీ వీళ్ళకి కాలం అనుకూలంగా మారబోతోంది. మీ ఆగిపోయిన ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ మీకు అందివచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా అక్టోబరు డిసెంబర్ మధ్యన ఉద్యోగస్తులకి చాలా యోగదాయకంగా ఉండబోతోంది. ఇక ఎవరైతే నాలుగో పాదంలో పుట్టి నా మే పూర్వభాద్ర నక్షత్ర జాతకులు ఉంటారో అటువంటి విద్యార్థులు ప్రథమార్థం కానీ ద్వితీయార్థం కానీ, వీళ్ళకి ప్రథమార్థం కొంచెం ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయి కానీ ద్వితీయార్థం మటుకు చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన. ఎందుకంటే వీళ్ళకి జన్మశని స్టార్ట్ అవుతోంది, ఆశించిన ఫలితాలు ఉండకపోవచ్చు. అయితే మీకు ఇక్కడ కొంచెం ఊరట కలిగించే ఇది విషయం ఏంటంటే మీకు అక్టోబరు డిసెంబర్ మధ్యన గురుబలం యోగిస్తుంది కాబట్టి ఆ మూడు నెలలు కొంచెం ఉపశమనం ఉంటుంది. కాకపోతే ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలో ఉన్నటువంటి పూర్వభాద్ర నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కష్టపడవలసినటువంటి కాలం. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం అనేది కలుగుతుంది. ఏమాత్రం అలసత్వం ప్రదర్శించినా తర్వాత బాధపడే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ పూర్వభద్ర నక్షత్ర జాతకులకి వీళ్ళకి ఏప్రిల్ తర్వాత నుంచి క్రమేపీ అవకాశాలు అనేవి అంది వస్తాయి. ముఖ్యంగా మే తర్వాత వీళ్ళకి మంచి అవకాశాలు అనేవి కలిగే సూచనలు ఉన్నాయి. ఎప్పుడైతే మీకు ద్వితీయంలో శని సంచారం ప్రారంభమవుతుందో మీ తాలూకా ఏవైతే కష్ట నష్టాలు ఉన్నాయో క్రమేపీ తీరి, అలాగే మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా మీకు గురుబలం యోగిస్తుంది. అలాగే మీ జన్మంలో రాహు కూడా యోగిస్తాడు.
అయితే ప్రథమార్థం అంతా కూడా మీకు ద్వితీయంలో శుక్రుడు బలము కొంచెం మీకు చాలా వరకు మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థికంగా మిమ్మల్ని చాలా వరకు ఈ శుక్రబలం మీకు ప్రథమార్థంలో కాపాడుతుంది. మిగతా ఆరోగ్యపరంగా కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి. అనారోగ్యంగా దీర్ఘకాలిక అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ ప్రథమార్థం మే దాకా కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఇక ద్వితీయార్థం వచ్చేసరికి ముఖ్యంగా ఎవరికైతే ఈ పూర్వాభద్ర నక్షత్ర జాతకులకి శుక్రమహాదశ జరుగుతున్న జాతకులు ఉంటారో వీళ్ళకి ద్వితీయార్థం మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా సంవత్సరం అంతా కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. వీళ్ళు అన్ని రంగాల్లో అభివృద్ధి అన్న సాధిస్తారు. వీళ్ళకి ఏలినాటి శని జరుగుతున్న కానీ అది వీళ్ళకి అభివృద్ధికే దోహదపడుతుంది కానీ వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది అనేది కలగదు. ఈ రోజు కంటే రేపు బాగానే ఉంటుంది కానీ రోజు రోజుకి దినదినం క్రమేణా అభివృద్ధి కనపడుతుంది కానీ ఎక్కడా కూడా నిరుత్సాహం అనేది కలగదు. శుక్రమహాదశ జరుగుతున్న పూర్వాభద్ర నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరం మంచి యోగదాయకమైనటువంటి కాలం. అలాగే ముఖ్యంగా వీళ్ళకి అక్టోబరు డిసెంబర్ మధ్యన గృహయోగం కూడా కలిగే అవకాశం అయితే ఉన్నది. గృహయోగం కానీ వాహనయోగం కానీ కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఎవరికైతే ఈ బుధ మహాదశ కానీ కేతు మహాదశ జరుగుతున్న జాతకులు ఉన్నారో, ముఖ్యంగా కేతు మహాదశ జరుగుతున్న ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీ కేతువు కానీ మీ జన్మజాతకంలో అనుకూలంగా లేకపోతే మీకు ఈ సంవత్సరం ప్రథమార్థమైనా కానీ ద్వితీయార్థమైనా కానీ అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉన్నది. అటువంటి జాతకులు ప్రతి బుధవారం నాడు గణపతికి గణపతి ఆలయాన్ని సందర్శించుకుని గణపతికి పదకొండు దర్భలు నైవేద్యంగా సమర్పించండి. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా గణపతి అష్టోత్తరాన్ని పారాయణ చేయండి. ఇక మిగతా పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో మీకు జరుగుతున్న దశలు ఒకసారి పరిశీలించుకోండి. ఆ దశల తాలూకా గ్రహణాదులు మీ వ్యక్తిగత జాతకంలో అనుకూలంగా లేకపోతే ఆ గ్రహానికి తగ్గ పరిహారం చేసుకోండి. దానివల్ల మీకు మరిన్ని మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. ఇక ఈ ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ నాదొక చిన్న విన్నపం. నా ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన నలుగురికి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.